SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు కూడా మనం భాషలో చేసేటువంటి పొరపాట్ల గురించి, తెలియకుండా దొర్లినటువంటివి, కొంచెం దృష్టి లేకపోవడం వల్ల వస్తూ ఉంటాయి, వాటి గురించి మాట్లాడుతున్నాం అనమాట. పొరపాట్లు ఎలా వస్తాయంటే మన అందరికీ తెలియక కాదు, తెలిసిన విషయాలే, కొత్త విషయాలు ఏం చెప్తున్నాం ఏం అందరికీ తెలిసినవి. అయితే ఏంటంటే కొంచెం దృష్టి పెట్టకపోయేసరికి, అవధానం లేకపోయేసరికి, దృష్టి లేకపోయేసరికి ఇలాంటివి దొర్లుతూ ఉంటాయి. మనం ఎప్పటికో అప్పటికి మరి సరి చేసుకుంటేనే కదా మనం ఇన్ని ఉద్యమాలు చేసి ఇంత చేసుకుంటూ ముందుకు పోతూ ఉండి అవి దిద్దుకోకుండా వస్తే మరి ఇతరులు చూసి ఏమిటండి అని అడిగే అవకాశం వస్తుందన్నమాట. అందుకని చెప్తున్నాను. అలాగే శారంగధన్వా, చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే రెండవ తరగతి మూడవ తరగతిలో ఏం చేశారంటే వారానికి ఓ రోజు అప్పుడప్పుడు ఏం చేసేవాడంటే మధ్యలో డిక్టేషన్ చెప్తాను అని చెప్పి తెలుగు పదాలు పంతులు గారు డిక్టేషన్ చెప్పేవాడు. ఆ వారంలో చెప్పిన పాఠాల నుంచి కొన్ని పదాలు ఏరి చూడకుండా రాయండి అని చెప్పి పలక మీద రాయించేవాడు, పుస్తకం మీద రాయించి స్పెల్లింగ్ మిస్టేక్స్ వచ్చేయాలి దిద్దుతూ ఉండేవాడు. డిక్టేషన్ ఉంటుందని అందరూ సంతోషంగా వాళ్ళ డిక్టేషన్ అని రాసేవాడు అనమాట. అలా రాయించాలి. అయితే రాయిస్తున్నారేమో మనకి తెలియదు, మరి ఈ తప్పులు మాత్రం వస్తున్నాయి, అది ఆశ్చర్యం. ఇప్పుడు శార్ంగధన్వా అన్నాం. శార్ంగము అంటే విష్ణువు దగ్గర ఉన్నటువంటి విల్లు, దాని పేరు. అది ధనస్సుగా కలిగినటువంటి వాడు కనుక విష్ణువు అని అర్థం శార్ంగధన్వా అంటే. దీంట్లో ఏం సందేహం లేదు ఎవరికి కూడా. అయితే రాసేటప్పుడే శార్ంగధన్వా అన్నప్పుడు చిత్ర విచిత్రంగా రాస్తున్నారు. కొంతమంది శారంగ మెలికిష, కొంతమంది కుంటిస సారంగ, కొంతమంది ఇంకా చిత్ర విచిత్రంగా శారంగ శారా రాసి రాకి సున్నా పెట్టి శారంగ షార్గ ఇట్లా ఎన్ని రకాలుగైనా రాయొచ్చు. ఇప్పుడు పొరపాటు రైటు రాయటం ఒక రకమే, తప్పు రాయటం ఎన్ని రకాలుగా రాసుకోవచ్చు కదా. అందుకని శార్ంగధన్వ అంటే రా రాసి దాని కింద కాకా గా ఘ ఞ ఇచ్చి దానికి గా ఒత్తు ఇవ్వాలి కదా. శార్ంగము దాని పేరు అది శార్ంగధన్వ.
మనం ఎంత గొప్ప లెవెల్కి వెళ్ళినప్పటికీ కూడా మనం పదాలు తప్పు రాయకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు చేస్తూ వాళ్ళు కాని పని చేశారనుకోండి, ఇంగ్లీష్లో మాట్లాడుతూ పొరపాటు వచ్చింది అనుకోండి ఎవరికైనా, అది ఎవరు తీసుకోరు. విధానం అది కాదు, ఆయన డిపార్ట్మెంట్ అది కాదనమాట. అందుకని ఆ డిపార్ట్మెంట్ కాని వాళ్ళు ఇంకో దాని గురించి మాట్లాడుతూ ఏదైనా పొరపాట్లు చేస్తే అవి సర్దుకుంటారు. ఆ డిపార్ట్మెంట్ కాదులేండి, అయినా ఎక్కువ చాలా విషయాలు చెప్పారు, మంచిదేలేండి, ఏదో ఒకటి రెండు వస్తూ ఉంటే తెలియదులేండి అని అనుకుంటారు. ఆ విభాగంలో ఉండి ఆ విభాగంలో తప్పు చేయకూడదు అది. అందుకని ఇప్పుడు ఆ శార్ంగధన్వ అంటే రా రాసి దానికి గా ఒత్తిచ్చి దానికి గా ఇవ్వాలి, అంతేగాని సున్నాలు పెట్టడం అనేటువంటిది కాదు. శార్ంగధన్వ రా రాసి గా ఇచ్చి దానికి గా. అలాగే ఇక సరే సుబ్రహ్మణ్య అనే పేరు ఉంటుంది, అది రాయటం రకరకాలుగా రాస్తారు. అప్పుడు అనిపిస్తుంది ఇన్ని రకాలుగా రాయటం కూడా ఉంటుందా అని డౌట్ వస్తుంది. కొంతమంది మెలికిషా రాస్తారు, అంటే పరిశుద్ధంగా ఉంటుందని షా మెలికిషా అదే శుభ్రహ్మణ్య అని. కొంతమంది భాకి తలకట్టించి ఒత్తిస్తారు, శుభ్ర అంటే శుభ్రంగా ఉంది అని. కొంతమంది సుబ్బర, కొంతమంది మన్య అంటే తాత నా రాసి యావత్తు ఇలా రాస్తారు. సుబ్రహ్మణ్య బా బాకి రావత్తు, తర్వాత క్రావడి హా హాకి మావత్తు, నా నాకి యావత్తు. చాలామంది సుబ్రహ్మణ్య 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 అని రాస్తారు. ఇకపోతే మహావీర మహావీర్య చూసుకోవాలి. అలాగే అగ్రణీ గ్రామణి అని చెప్తున్నాడు. అగ్రణీ గ్రామణి అనే ప్రథమావిభక్తిలో పదాలు ఉంటాయి. అగ్రణీ గ్రామణీ అని కదా. సేనాం నైతి సేనానీ, సేనానీ సేనాన్యో సేనాన్య సేనానీ, సేనని నడిపేవాడు సేనాధిపతి అని సంస్కృతంలో పదం చెప్తున్నాడు స్తోత్రం చేయడు. కనుక అగ్రణీ ముందుండి నడిపించేవాడు అందరినీ కూడా, గ్రామణీ గ్రామాన్ని ముందుండి ప్రగతి పథంలో నడిపించే వ్యక్తి ఎవరైతే వాళ్ళు, కరణం గారు, మున్సబు గారు, గ్రామ పెద్దలు ఎవరైతే వాళ్ళు వస్తారు. కనుక అగ్రణీ విసర్గ, గ్రామణీ అని విసర్గ ఉండాలి. తర్వాత ఇంకా ఏమిటంటే ఇప్పుడు మనం భక్తి అంటే ఏకాగ్రత కదా. భక్తి అంటే ఏకాగ్రత, ఏకాగ్రతగా ఉండాలి. ఇప్పుడు ఆ ఏకాగ్రత చెడిపోతే భక్తి కాదుగా. మనం ఒక పని చేస్తున్నప్పుడు దాని యందే దృష్టి ఉండి ఉంటే ఏ పని అయినా సరేనండి, లోకంలో ఉన్న పని అయినా సరే, కంప్యూటర్ వర్క్ చేస్తుంటే కంప్యూటర్ వర్క్, ఆట ఆడుతుంటే ఆట వర్క్, ఫుట్బాల్ ఆడితే ఫుట్బాల్, ఏది చేయండి దాని మీదే దృష్టి ఉండి చక్కగా చేస్తే దాని ఏకాగ్రత భక్తి అంటారు, ఏకాగ్రత అంటారు.
గుడికి వెళ్ళిన తర్వాత మనం దేవుడి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే నిమిషం, దేవుడిని చూసే నిమిషం ఎంత ఉంటుంది? 5 నిమిషాలు, 2 నిమిషాలు, 10 నిమిషాలు ఉంటుంది. అప్పుడు ఇతర ఆలోచనలు లేకుండా మనం మంచి ఆలోచనల్ని పెంచుకుంటాం అని అసలు పద్ధతి. దేవుడు భగవంతుడి గురించి, ఆయన చేసిన గొప్ప పనుల గురించి, అలాగే పరోపకారం గురించి, అహింస గురించి, సత్యం గురించి, దానం గురించి, దయ గురించి, ధర్మం గురించి, ఆ దొంగతనం చేయకపోవడం గురించి, అపరిగ్రహం గురించి, ఇలాంటి మంచి లక్షణాలు, శమం గురించి, దమం గురించి, తితిక్ష గురించి, ఇట్లా ఓర్పు గురించి ఏవైతే మంచి లక్షణాలు ఉంటాయో మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత ఒక 5 నిమిషాలు అక్కడ కూర్చున్నప్పుడు ఆయనలో ఉండే మంచి లక్షణాలు ఒకసారి తలుచుకుని మనం కూడా అలాంటి మంచి లక్షణాలు పెంచుకోవాలి కదా అని ఒక్కసారి ధ్యానం చేయాలి. అది మామూలుగా భగవంతుని చూడటం. అక్కడ ఉండేది 5 నిమిషాలు 10 నిమిషాలు మించి ఉండం మనం. ఈ మధ్యలో మనం ఇతర కార్యక్రమాలు పెట్టుకుంటే ఏకాగ్రత పోతుంది కదా. ఈ మధ్యలో మళ్ళీ సెల్ చూస్తూ ఉంటాము, ఎవరో పిలిస్తే మాట్లాడుతూ ఉంటాము, విషయం అంతా దేవుడి దగ్గరే నుంచి ఉంటాం, విగ్రహం దగ్గర నుంచి ఎవరో మాట్లాడుతూ ఉంటే ఇలా చేయి అలా చేయి అని మాట్లాడుతూ మనం ఆయనతో అక్కడే కూర్చుంటూ ఉంటాం, లేకపోతే సెల్ మాట్లాడుకుంటూ ఉంటాం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఏకాగ్రత లేదు, చూసుకుని మనం బయటకు వచ్చేస్తాం మళ్ళీ వెంటనే. అక్కడ ఉన్న 5 నిమిషాలు ఆ పద్ధతిలో ఉండాలి. అది మామూలుగా పద్ధతి. ఇప్పుడు అలాగే ఏం చేస్తామంటే మనకి భక్తి కొన్ని కార్యక్రమాలు వస్తూ ఉంటాయి, నాటకాలు వస్తున్నాయి అనుకోండి. వస్తున్నప్పుడు అది చూసేటప్పుడు, ఆ స్తోత్రం చదివేటప్పుడు మనం దాని ఎందు దృష్టి ఉంటుంది. 10 నిమిషాలు కానీ పావు గంట కానీ ఆ స్తోత్రం చేసేటప్పుడు దాని ఎందే మనకి దృష్టి ఉంటుంది. అది పద్ధతి. ఈ మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు, ప్రకటనలు మధ్యలో వేస్తే ఏకాగ్రత పోతుంది. మనం ఇంకో లౌకికమైన విషయాల గురించో వార్తలు ఇంకేమైనా లౌకిక విషయాలు కనుక ఉన్నట్టయితే ఆ మధ్యలో రకరకాలైనటువంటి మన విషయాలు చెప్పుకుంటూ ఉంటాం లోకంలో, మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి, ప్రకటనలు వస్తాయి, ఇబ్బంది లేదు దాని గురించి. ఎందుకంటే అది లోకం విషయమే, ఇది లోకం విషయమే. ఇది దేవుడికి సంబంధించిన భక్తి విషయం కనుక అప్పుడు లోకం విషయాన్ని గురించిన అడ్వర్టైజ్మెంట్ వేయకుండా అది అయిన తర్వాత వేసుకుంటే నాటకాల్లో బాగుంటుంది. అలా వేసేవారు నాటకాల్లో, పాతకాల్లో నాటకం వేస్తూ ఉండగా భక్తి సన్నివేశం రాగానే మధ్యలో ఏదో ఫలానా ప్రకటనలో ఏదో ఒకటి అనౌన్స్మెంట్లు అవి వస్తుంటాయి, అది అయిపోయిన తర్వాత పెట్టుకోవాలి. ఇలా మన ఈ మార్పులన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది అని తెలియజేస్తూ ఇంకొక విషయంతో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. స్వస్తి.